Mee Kathala Samayanku స్వాగతం. నేను మీ రమ్య.
హలో అండి, ఈరోజు మనం బుద్ధవరపు కామేశ్వరరావు గారు రాసిన పసివాడి ప్రాణం అనే కథ విందాం. అది 1995వ సంవత్సరం జూన్ 26 సోమవారం. కాకినాడలోని 2 టౌన్ పోలీస్ స్టేషన్. సాయంత్రం 6 గంటలు. అప్పుడే ఇంటి నుంచి వచ్చి తన సీట్లో కూర్చున్న సిఐ జయసింహ వద్దకు వచ్చిన కానిస్టేబుల్ వెంకట్రావు, సార్, భానుగుడి వద్ద ఉన్న all in one fancy emporium యజమాని శ్రీనివాస్, ఆయన భార్య మిమ్మల్ని కలవాలట సార్. 5వ తరగతి చదువుతున్న వాళ్ళ అబ్బాయి దీపక్ కనబడడం లేదట అని చెప్పగానే వారిని లోపలికి రమ్మని చెప్పింది సిఐ. చెప్పండి సార్, అసలు ఏం జరిగింది వాళ్ళని అడిగాడు. ఆ వివరాలు నోట్ చేసుకోమని ట్రైనీ ఎస్ఐ కిరణ్కి చెబుతూ, సార్, మా ఏకైక కుమారుడు దీపక్ గీతా కాన్వెంట్లో చదువుతున్నాడు. వాడు ప్రతిరోజు కాన్వెంట్కి వెళ్ళి రావడానికి ఓ ఆటో కూడా పురమాయించాం. అయితే ఈ సాయంత్రం వాడు స్కూల్ నుంచి ఆటోలో రాలేదు, ఎవరో వచ్చి స్కూటర్ మీద తీసుకుని వెళ్లారట. అలా అని మా ఆటో డ్రైవర్ గోపాల్ అని చెప్పాడు. వాడి ప్రాణానికి ఏమీ కాకుండా మీరే చూడాలి సార్, ఎంత డబ్బు ఖర్చైనా పర్వాలేదు, వస్తున్న దుఃఖాన్ని ఆపుకుంటూ చెప్పారు శ్రీనివాస్ దంపతులు. సరే, మీకెవరి మీదైనా అనుమానం ఉందా అడిగాడు సిఐ జయసింహ. సార్, మాది ప్రేమ వివాహం. మా ఇద్దరు కులాలు ఒకటి కాదు. పెద్దవారిని ఎదిరించి పెళ్లి చేసుకున్నాం. అందుకే ఈ కిడ్నాప్లో మా కుటుంబ సభ్యుల ప్రమేయం ఉందేమోనని నా అనుమానం సార్, ఏమాత్రం సంకోచం లేకుండా చెప్పింది శ్రీనివాస్ భార్య పద్మ. సార్, మొదట్లో నేను నా ఫ్రెండ్ సుధాకర్ కలిసి ఈ షాప్ పెట్టాం. పెట్టుబడి నాది, నిర్వహణ అతనిది. అతని ప్రవర్తన బాగా లేకపోవడంతో బిజినెస్ దెబ్బతింటుందని అతన్ని పూర్తిగా వ్యాపారం నుంచి తప్పించాను. అయితే ఈ మధ్య అతని వల్లనే నేను ఇంత ఎదిగానని, అలాంటిది నన్ను ఎలా తప్పిస్తావని, నా అంతు చూస్తానని 2-3 సార్లు బెదిరించాడు సార్, చెప్పాడు శ్రీనివాస్. సరే, మీరు అనుమానిస్తున్న వాళ్ళందరి వివరాలు ఇవ్వండి అని చెప్పి వెంటనే ఏదో జ్ఞాపకం వచ్చి, అవును, మీ ఆటో డ్రైవర్ గోపాలం మీద అనుమానం రాలేదా అడిగాడు సిఐ. లేదు సార్, అతను మా ఇంట్లో మనిషి కింద లెక్క, అంతేకాదు అతను ఇప్పుడు మాతోనే వచ్చాడు అని శ్రీనివాస్ చెప్పడంతో గోపాలాన్ని పిలిపించాడు సిఐ. గోపాలం, అసలేం జరిగిందో నిజంగా చెప్పు, లేకపోతే నిన్ను అనుమానించవలసి వస్తుంది, సీరియస్గా చెప్పాడు సిఐ జయసింహ. అయ్యా, రోజులాగే ఈ ఉదయం కూడా దీపక్ బాబుని తీసుకుని కాన్వెంట్ వద్ద దించి ఆ తర్వాత ఏదో బేరం తగలడంతో కత్తిపూడి వెళ్ళొచ్చి మధ్యాహ్నం భోజనం చేసి పడుకున్నాను. ప్రతిరోజు సాయంత్రం కాన్వెంట్ వదిలే సమయానికంటే ఓ అరగంట ముందుగానే కాన్వెంట్కి వెళ్ళి బాబుని తీసుకొస్తాను.
చెబుతున్న గోపాలాన్ని, మరి ఈ రోజు ఎందుకు వెళ్ళలేదు అనుమానంగా అడిగాడు సిఐ. సాయంత్రం బయలుదేరదామని ఆటో వద్దకు వచ్చేసరికి వెనక టైరు పంక్చర్ అయింది. స్టెఫినీ లేకపోవడంతో బాషా పంక్చర్ షాప్కి వెళ్ళి ఆ టైర్లకు పంక్చర్ వేయించి స్కూల్కి వెళ్ళేటప్పటికి ఎవరో వచ్చి బాబుని తీసుకొని వెళ్ళారని తెలిసింది బాబయ్య, ఏడుస్తూ చెప్పాడు గోపాలం. అతని వివరాలు నమోదు చేయమని, అతన్ని అదుపులోకి తీసుకోమని తన సిబ్బందికి పురమాయించి శ్రీనివాస్ దంపతులకు ధైర్యం చెప్పి ఇంటికి వెళ్ళమని, కిడ్నాపర్ నుంచి ఏదైనా ఫోన్ వస్తే వెంటనే తమకు చెప్పమని తన సిబ్బందితో కలిసి శాంతినగర్లో ఉన్న గీతా కాన్వెంట్ వద్దకు చేరుకున్నాడు సిఐ జయసింహ. రాత్రి 7 గంటలు. తమ స్కూల్ నుంచి కుర్రాడు కిడ్నాప్ అయ్యాడని, పోలీసులు వస్తున్నారని తెలిసిన ఆ కాన్వెంట్ యాజమాన్యం రాత్రైనా ఇంకా అక్కడే ఉన్నారు. వారి వద్ద నుంచి స్కూల్కి సంబంధించిన వివరాలు సేకరించిన సిఐ ఆ తర్వాత గేట్ కీపర్ సింహాచలాన్ని రమ్మని సాయంత్రం ఎవరొచ్చారో చెప్పమన్నాడు. సార్, మా కాన్వెంట్కు ఎక్కువ మంది రిక్షాలోనే వస్తారు. ఆటోలలో వచ్చేది ఇద్దరే, ఈ బాబు అలాగే చిత్రాడ రెడ్డి గారి అబ్బాయి. 5 గంటలకు అందరూ వెళ్ళిపోయారు, కానీ ఈ బాబుని తీసుకుని వెళ్ళే ఆటో రాలేదు. ఓ 10 నిమిషాల తర్వాత ఓ కుర్రాడు స్కూటర్ మీద వచ్చి, ఈరోజు ఆటో రాదుట, మీ నాన్నగారు నిన్ను తీసుకురమ్మన్నారు అని దీపక్ బాబుకు చెప్పాడు సారు. నేను వెంటనే ఈ దీపక్ బాబుని నీకు ఇతను తెలుసా అని అడగగానే, ఓ బాగా తెలుసు అని ఆ బండి వెనకాల ఎక్కి వెళ్ళిపోయాడు సార్. అంతే సార్ జరిగింది, భయపడుతూ చెప్పాడు గేట్ కీపర్. ఆ వచ్చిన వ్యక్తిని ఇంతకు ముందు ఎప్పుడైనా చూసావా? అలాగే ఆ బండి నెంబర్ ఎంతో చెప్పగలవా అడిగాడు సిఐ. నేను ఇక్కడ చేరి 2 నెలలు అయింది సార్, అందుకే అతన్ని ఇంతకు ముందు చూడలేదు. నంబర్ జ్ఞాపకం లేదు, కానీ అది సిమెంట్ రంగు బజాజ్ చేతక్ సార్, జ్ఞాపకం చేసుకొని చెప్పాడు సింహాచలం. ఆ వివరాలు నోట్ చేసుకుని ఆ తర్వాత బండి వివరాలు సేకరించమని తన సిబ్బందికి చెప్పి అక్కడి నుంచి బయలుదేరాడు సిఐ. రాత్రి 8 గంటలు. అక్కడి నుంచి బయలుదేరిన సిఐ జయసింహ నేరుగా నాగమల్లి తోట వద్ద ఉన్న భాష పంక్చర్ షాప్కి వెళ్ళాడు. అప్పటికే రాత్రి కావడంతో షాప్ మూసేయబోతూ పోలీస్ జీప్ చూసి భయపడుతున్న భాషతో, చూడు భాష, ఈరోజు సాయంత్రం ఆటో డ్రైవర్ గోపాలం నీ దగ్గరకు వచ్చాడా? సూటిగా ప్రశ్నించాడు సిఐ. సాయంత్రం 4:30 ప్రాంతంలో టైర్ తీసుకుని నడుచుకుంటూ వచ్చాడు సార్. పిల్లాడిని కాన్వెంట్ నుంచి తీసుకుని రావాలని తొందర పెట్టడంతో ఓ 20 నిమిషాల్లో పంక్చర్ వేసి ఇచ్చాను సార్, జరిగిన విషయం చెప్పాడు భాష. ఆ సమయంలో నీ షాప్లో ఇంకా ఎవరైనా ఉన్నారా అడిగాడు సిఐ. ఎవరూ లేరు సార్, తడుముకోకుండా చెప్పాడు భాష. ఆ తర్వాత అక్కడి నుంచి నేరుగా తమ స్టేషన్కు చేరుకున్నారు సిఐ బృందం.
రాత్రి 9 గంటలు. సోఫాలో కూర్చుని తీవ్రంగా ఆలోచిస్తున్న శ్రీనివాస్ ఫోన్ మోగడంతో ఉలిక్కిపడి లేచి, హలో, ఎవరు మాట్లాడేది? భయపడుతూ అడిగాడు. సి మిస్టర్ శ్రీనివాస్, నువ్వు పోలీస్ రిపోర్ట్ ఇచ్చావని మాకు తెలిసింది. ఇలాంటి పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే నీ బిడ్డ నీకు దక్కడు. నీ ప్రతి చర్యను మా వాళ్ళు మారువేషంలో ఉండి గమనిస్తున్నారు. రేపు ఉదయం 9 గంటలకు నీ షాప్ నెంబర్కి ఫోన్ చేస్తా. ఓ 5 లక్షలు రెడీ చేసుకో. ఎక్కడివ్వాలో అక్కడ చెప్తా, గరుకు గొంతుకుతో చెప్పాడు అవతలి వ్యక్తి. తప్పకుండా ఇస్తా, నా బిడ్డనేమీ చేయకండి, దీనంగా వేడుకున్నాడు శ్రీనివాస్. అది నీ ప్రవర్తన మీద ఆధారపడి ఉంటుంది. మళ్ళీ పోలీసులకి ఈ విషయం చెప్పావో నీకు దక్కేది మీ అబ్బాయి దీపక్ శవమే. గుడ్ నైట్ అంటూ ఫోన్ పెట్టేశాడు ఆ కిడ్నాపర్. చాలాసేపు తర్జన భర్జనలు పడిన తర్వాత ఫోన్ చేసి సిఐ జయసింహకు ఈ విషయం చెప్పాడు శ్రీనివాస్. గుడ్, స్టేషన్కి రాకుండా ఫోన్ చేసి చెప్పి మంచి పని చేశారు శ్రీనివాస్. రేపు ఉదయం కూడా ఫోన్ రాగానే నాకు సమాచారం ఇవ్వండి. మీ ప్రయత్నం మీరు చేయండి, మా డ్యూటీ మేము చేస్తాం. భయపడకండి, మీ అబ్బాయి క్షేమంగా వస్తాడు, ధైర్యం చెప్పాడు సిఐ జయసింహ. వెంటనే తన సిబ్బందికి శ్రీనివాస్కు ఆ కాల్ ఎక్కడి నుంచి వచ్చిందో టెలిఫోన్ ఆఫీస్లో ఎంక్వైరీ చేయమని చెప్పి ఇంటికి బయలుదేరాడు సిఐ. రాత్రి 10 గంటలు. రాత్రి ఇంట్లో భోజనం చేస్తున్న సిఐ జయసింహ ఫోన్ రావడంతో లిఫ్ట్ చేయగానే, సార్, 9 గంటలకు శ్రీనివాస్కి వచ్చిన ఫోన్ జగన్నాథపురం బస్టాండ్ సమీపంలో ఉన్న ఓ ఎస్టీడీ బూత్ నుంచి వచ్చిందట సార్. అక్కడికి వెళ్ళి వివరాలు సేకరించాం. ఎవరో మఫ్లర్ ధరించిన వ్యక్తి ఎర్రటి రాజ్దూత్ బైక్ పై వచ్చి ఫోన్ చేసి హడావుడిగా వెళ్ళిపోయాడట. రాత్రి కావడంతో బండి నెంబర్ కనబడలేదట. సేకరించిన వివరాలు చెప్పాడు కానిస్టేబుల్ వెంకట్రావు. వెరీ గుడ్, రేపట్లోగా ఆ బైక్కు సంబంధించిన వివరాలు కూడా సేకరించండి, కానిస్టేబుల్కి చెప్పి ఫోన్ పెట్టేశాడు సిఐ జయసింహ. మర్నాడు ఉదయం 9 గంటలు. ఉదయం 8:30 గంటలకే తన షాప్ తెరిచి కిడ్నాపర్ నుంచి వచ్చే ఫోన్ కోసం ఎదురు చూస్తున్నాడు శ్రీనివాస్. సరిగ్గా 9:05 ఫోన్ మోగడంతో ఆదుర్దాగా ఫోన్ తీసిన శ్రీనివాస్తో, మిస్టర్ శ్రీనివాస్, మాట్లాడకుండా నేను చెప్పేది మాత్రం విను. సాయంత్రం 5 గంటలకు నువ్వు 5 లక్షల క్యాష్ ఒక మైకా సంచిలో పెట్టి పిఠాపురం రోడ్డులో చిత్రాడ దాటిన తర్వాత వచ్చే అమ్మవారి గుడి ఎదురుగా ఓ 200 మీటర్ల దూరంలో ఉన్న పొలంలో ఓ పాడుబడిన రేకుల షెడ్ ఉంటుంది. దాని చూరులో ఆ కవర్ పెట్టేసి వెళ్ళిపో. ఒక్కడివే రావాలి, అర్థమైందా? మళ్ళీ పోలీసులు చెబుతున్న కిడ్నాపర్తో, నోను, నిన్నటి నుంచి పోలీసులతో ఏమీ చెప్పడం లేదు, నా మాట నమ్మండి, నేను డబ్బుతో వస్తా, మా అబ్బాయిని అక్కడ అప్పగిస్తారా? ఆశగా అడిగాడు శ్రీనివాస్.
నో నో, నువ్వు డబ్బులు ఇచ్చిన అరగంట తిరగకుండానే మీ అబ్బాయి మీ ఇంటి వద్ద ఉంటాడు. Okay bye. Srinivas ఏదో చెప్పబోయేలోగా ఫోన్ పెట్టేశాడు కిడ్నాపర్. ఉదయం 9:30 గంటలు. కాసేపు తర్జన భర్జన అనంతరం ఈ విషయం ఫోన్లో సిఐ జయసింహకు చెప్పాడు శ్రీనివాస్. వెంటనే తన సిబ్బందికి టెలిఫోన్ ఆఫీస్కి ఫోన్ చేసి ఆ కాల్ ఎక్కడి నుంచి వచ్చిందో ట్రేస్ చేయమని చెప్పాడు జయసింహ. ఓ పావుగంట తర్వాత ఆ ఫోన్ ఒంటిమామిడి జంక్షన్ వద్ద ఉన్న ఓ పబ్లిక్ బూత్ నుంచి వచ్చింది అన్న సమాచారం తెలిసింది సిఐ జయసింహకు. సార్, నేను 403ని ఒంటిమామిడి జంక్షన్ నుంచి మాట్లాడుతున్నా. సుమారు ఒక గంట క్రితం ఓ వ్యక్తి నల్లటి లూనా మీద వచ్చి ఈ కాల్ చేశాడట. నంబర్ చూడలేదట. సిఐ జయసింహకు సమాచారం ఇచ్చాడు కానిస్టేబుల్. వెరీ గుడ్, నువ్వు అర్జెంటుగా ఆర్టీఓ ఆఫీస్కి వెళ్ళి అక్కడ మన కానిస్టేబుల్ వెంకట్రావు ఉంటాడు. మీరిద్దరూ కలిసి ఆ సిమెంట్ రంగు బజాజ్ చేతక్, ఎర్రటి రాజ్దూత్, నల్లటి లూనా బండ్ల వివరాలు సేకరించండి. వాటి యజమానుల వివరాలు తీసుకొని అర్జెంటుగా రండి, క్విక్ అంటూ ఆర్డర్ పాస్ చేశాడు జయసింహ. తర్వాత ఎస్ఐ కిరణ్తో, మిస్టర్ కిరణ్, మీరు మన సమీప పోలీస్ స్టేషన్లకు ఫోన్ చేసి ఆ 3 రకాల మోడల్ బళ్ళు ఈ మధ్య చోరీకి గురి అయినట్లు ఏమైనా కేసులు ఫైల్ అయ్యాయేమో కనుక్కోండి, క్విక్. ట్రైనీ ఎస్ఐకి పురమాయించాడు సిఐ జయసింహ. ఉదయం 10:30 గంటలు. సార్, మన సర్కిల్లో ఉన్న అన్ని పిఎస్ల్లోనూ ఎంక్వైరీ చేశాను. ఎక్కడా కూడా ఆ మోడల్ బళ్ళు పోయినట్లు కేసులు రిజిస్టర్ అవ్వలేదు సార్. సేకరించిన సమాచారం చెప్పాడు ఎస్ఐ కిరణ్. అవునా? అయితే కిడ్నాపర్లు తిరిగిన బైకులు దొంగిలించినవి కాదన్నమాట. మరెవరివి? ఆ వెహికల్స్ వివరాలు తెలిస్తే మన పరిశోధన ఈజీ అవుతుంది. అవును, ఇంతకీ కిడ్నాప్కి పాల్గొన్నది ముగ్గురంటావా? నుదురు మీద మునివేళ్లతో కొట్టుకుంటూ అన్నాడు సిఐ. చెప్పలేను సార్, ముగ్గురు కలిసి ఒకడిని నియమించుకొని ఉండవచ్చు కూడా. ఏదేమైనా మన వాళ్ళు ఆర్టీఓ ఆఫీస్లో ఉన్నారు కదా సార్, ఇంకో అరగంట చూద్దాం, లేకపోతే అప్పుడే ఆలోచిద్దాం సార్, ఆశగా చెప్పాడు ఎస్ఐ కిరణ్. ఉదయం 11:30 గంటలు. హలో సార్, నేను కానిస్టేబుల్ వెంకట్రావుని మాట్లాడుతున్నాను, ఆర్టీఓ ఆఫీస్ నుంచి. ఆ 3 వెహికల్స్ వివరాలు తీసుకొని వాటిని ఫిల్టర్ చేయగా 2 బండ్ల డీటెయిల్స్ దొరికాయి. మీరు ఊహించినట్లే ఆ బజాజ్ చేతక్ శ్రీనివాస్ తండ్రి రంగనాథ్ గారి సార్. అలాగే ఆ రాజ్దూత్ శ్రీనివాస్ మాజీ పార్ట్నర్ సుధాకర్ది. మీరు ఓకే అంటే వాళ్ళిద్దరినీ అదుపులోకి తీసుకొని స్టేషన్కి వస్తాం సార్. ఆ లూనా వాలా ఎవరో కూడా కనుక్కుంటాం. వెహికల్స్కి సంబంధించిన సమాచారం స్పీడ్గా చెప్పాడు కానిస్టేబుల్. వెల్ డన్, అర్జెంటుగా వాళ్ళని అదుపులోకి తీసుకోండి. ఈలోపు వాళ్ళు ఊరు దాటిపోకుండా చెక్ పోస్ట్ అలర్ట్ చేయండి. ఆర్డర్లు పాస్ చేశాడు సిఐ జయసింహ.
మధ్యాహ్నం 1 గంట. చూడండి రంగనాథ్ గారు, నగరంలో పేరు పడ్డ కాంట్రాక్టర్ మీరు. మిమ్మల్ని కాదని మీ అబ్బాయి శ్రీనివాస్ వేరే అమ్మాయిని చేసుకున్నాడన్న కక్షతో వాళ్ల వంశాంకురాన్ని కిడ్నాప్ చేయడం సమంజసమా? మీ మీద ఎవరికీ అనుమానం రాకుండా ఉండడానికి 5 లక్షల డ్రామా ఆడారు. అలాగే దీపక్కు సందేహం రాకుండా ఉండడం కోసం మీ వద్ద ఎన్నాళ్ల నుంచో పనిచేస్తున్న మీ డ్రైవర్ అప్పారావుకి మీ బజాజ్ చేతక్ బండిచ్చి పంపించారు. మర్యాదగా ఆ కుర్రాడిని ఎక్కడ దాచారో చెప్పండి. అదుపులోకి తీసుకున్న శ్రీనివాస్ తండ్రిని ఇంటరాగేట్ చేస్తూ కొంచెం కఠినంగా అడిగాడు సిఐ జయసింహ. బావుంది, చక్కగా అల్లారు కథను. సి మిస్టర్ ఇన్స్పెక్టర్, శ్రీనివాస్ నా కన్న కొడుకు, దీపక్ నా వంశోద్ధారకుడు. మా మధ్య గొడవలున్నమాట వాస్తవమే. ఇంకొన్నాళ్లకు అవే సర్దుకుంటాయి. అంతేకాని ఇలాంటి చిన్న విషయాలకే సొంత మనవణ్ణి కిడ్నాప్ చేసేటంత నీచ సంస్కృతి కాదు నాది. ఇక మీరు చెప్పిన ఆ బజాజ్ బండి నాకు సెంటిమెంట్. అది నా మొదటి సంపాదనతో కొనుక్కున్నది. మీరు చెప్పినట్లు ఆ బండి నిన్న మా అప్పారావుకి ఇవ్వలేదు. దాన్ని 2 రోజుల క్రితం జరిగిన విషయం చెప్పాడు రంగనాథ్. ఓకే, మీరు చెప్పిన విషయం నోట్ చేసుకున్నా. ఈ సాయంత్రం వరకు మీరు మా స్టేషన్లో ఉండాలి. రంగనాథ్కి చెప్పి సుధాకర్ను ప్రశ్నించడానికి వేరే గదిలోకి వెళ్ళాడు CI Jayasimha. See mister Sudhakar, మీ మధ్య ఉన్న గొడవల కారణంగా పసివాడిని కిడ్నాప్ చేయడం దారుణం. వారం రోజుల క్రితం నువ్వు శ్రీనివాస్ షాప్కి వెళ్ళి అతడిని బెదిరించావని తెలిసింది. సరే, నీకు జరిగిన నష్టానికి పరిహారంగా ఓ 5 లక్షలు ఇచ్చే ఏర్పాటు నేను చేస్తా. మర్యాదగా ఆ కుర్రాడిని ఎక్కడ దాచావో చెప్పు. విచారణ సందర్భంగా సూటిగా అడిగాడు సిఐ. ఏమిటి సార్ మీరు అనేది? మేం గొడవ పడడం నిజమే, కానీ నేను ఆ కుర్రాడిని కిడ్నాప్ చేయడం ఏమిటి? నాకు ఆ వయసు అమ్మాయి ఉంది, ఆందోళనగా చెప్పాడు సుధాకర్. నీ కట్టుకథలు ఆపు సుధాకర్, నిన్నేం జరిగిందో చెప్తాను విను. నిన్న సాయంత్రం ఏదో పనుండి మీ ఫ్రెండ్ బజాజ్ స్కూటర్ తీసుకుని నాగమల్లి తోట వైపు వెళ్తూ అక్కడ ఆటో డ్రైవర్ గోపాలం ఉండడం చూసావు. వెంటనే నీలోని రాక్షసుడు నిద్రలేచాడు. వెంటనే నీ బండిని దీపక్ చదువుతున్న కాన్వెంట్ వైపు పోనిచ్చావు. నీకు తన తండ్రికి మధ్య ఉన్న గొడవలు తెలియని ఆ పసివాడు నీ బండెక్కాడు. ఆ కుర్రాణ్ణి ఓ చోట దాచి రాత్రి నీ రాజ్దూత్ బైక్ మీద జగన్నాథపురం వెళ్ళి మారు గొంతుకుతో శ్రీనివాస్ని బెదిరించావు. అక్కడే నువ్వు దొరికిపోయావు. నిజం రాబట్టేందుకు చిన్న ట్రిక్ ప్లే చేశాడు సిఐ జయసింహ. సార్, కట్టుకథలు చెప్తున్నది మీరు. నా స్నేహితులు ఎవరికీ బజాజ్ బళ్ళు లేవు. ఇంకో విషయం, నా రాజ్దూత్ బైక్ అంటూ అసలు విషయం చెప్పాడు సుధాకర్. నేరం చేసిన ప్రతివాడు ఇలాగే చెప్తాడు. సాయంత్రంలోగా ఆ పసివాడు దొరక్కపోతే అప్పుడొచ్చి చెప్తాను నీ పని. సుధాకర్కు వార్నింగ్ ఇచ్చి తన సీటు వద్దకు వచ్చాడు సిఐ.
సార్, ఆ లూనా బండి వివరాలు సేకరించాను సార్. ఆ బండి శ్రీనివాస్ గారి భార్యను ప్రేమించి భంగపడిన భాస్కర్ అనే అతనిది సార్. సేకరించిన విషయం సిఐకి చెప్పాడు కానిస్టేబుల్. గుడ్, వాడెక్కడున్నా వెంటనే అరెస్ట్ చేయండి. బహుశా ఆవిడ మీద ప్రతీకారం కోసం చేసుంటాడు. కిడ్నాపర్ దొరికాడన్న ఆనందంతో చెప్పాడు సిఐ. ఆయన 2 నెలల క్రితమే దుబాయ్ వెళ్ళిపోయాడు సార్. ప్రస్తుతం ఆ బండి అతని తమ్ముడు వాడుతున్నాడు. అసలు విషయం చెప్పాడు కానిస్టేబుల్. సరే, అతని తమ్ముణ్ణి ఆ బండిని తీసుకుని రండి, ఆవేశంగా చెప్పాడు సిఐ. ఆ పని మీదే వెళ్ళాం సార్, కానీ ఆ లూనా అంటూ అక్కడ జరిగిన సంగతులు చెప్పాడు కానిస్టేబుల్. మధ్యాహ్నం 2 గంటలు. కిరణ్, ఈ ముగ్గురు వద్ద నుంచి సేకరించిన సమాచారంతో నీకేమైనా కామన్ పాయింట్ దొరికిందా? సీట్లో రిలాక్స్ అవుతూ నవ్వుతూ ఎస్ఐ కిరణ్ని అడిగాడు సిఐ జయసింహ. దొరికింది సార్, అది అంటూ తన ఊహకు అందిన విషయం చెప్పాడు ఎస్ఐ. ఎస్, కరెక్ట్ గెస్సింగ్, నేను అదే అనుకున్నా. మరింకెందుకు ఆలస్యం, సివిల్ డ్రెస్లో వెళ్ళి ఎవరూ చూడకుండా అతన్ని మా ఇంటికి తీసుకొని వచ్చేయ్. కమాన్ క్విక్, మనకి ఎక్కువ సమయం లేదు. కిరణ్కు పని పురమాయించి ఇంటికి బయలుదేరాడు సిఐ జయసింహ. మధ్యాహ్నం 2:30 గంటలు. భానుమూర్తి గారు, మీతో సహా మీ వద్ద పనిచేస్తున్న వర్కర్ల వివరాలు అర్జెంటుగా కావాలి. ఎస్ఐ కిరణ్ తీసుకొని వచ్చిన అతన్ని సూటిగా అడిగాడు సిఐ. దేనికి సార్? కొంచెం భయపడుతూ నెమ్మదిగా అడిగాడు భానుమూర్తి. కారణం చెప్తే కానీ ఇవ్వరా? సీరియస్గా సిఐ అడగడంతో అక్కడ ఉన్న తెల్ల కాగితం మీద తన వద్ద పనిచేస్తున్న 20 మంది వివరాలు రాసిచ్చాడు భానుమూర్తి. ఆ వివరాలు చూసి, వెరీ గుడ్, నాకు విషయం చెప్పండి, ఈ ముగ్గురు స్కూటర్లు మీ వద్ద రిపేర్లకు వచ్చాయా? ఆ ముగ్గురు పేర్లు చెప్పి భానుమూర్తి కళ్ళల్లోకి సూటిగా చూస్తూ అడిగాడు సిఐ. వచ్చాయి సార్, కానీ మా మెకానిక్ ఒకడు 2 రోజుల నుంచి సెలవులో ఉండడం వలన బళ్ళు డెలివరీ లేట్ అయింది. ఆలస్యానికి కారణం చెప్పాడు భాను స్కూటర్ రిపేర్ షెడ్ యజమాని భానుమూర్తి. ఓకే, ఆ మెకానిక్ పేరేమిటి, ఎక్కడుంటాడు? ఏదో క్లూ దొరికిందన్న ఉత్సాహంతో అడిగాడు సిఐ జయసింహ. అతని వివరాలు ఆ కాగితం మీద రాశాను సార్. అతని పేరు ఉమేష్, ఉండేది ఇక్కడే అయినా వాళ్ళ అక్క పెళ్ళుందని సెలవు పెట్టి ఓ 10 మైళ్ళ దూరంలో ఉన్న సొంత ఊరు పెనుగుదురు వెళ్ళాడు. అతని వివరాలు చెప్పాడు భానుమూర్తి. ఓకే భానుమూర్తి గారు, thanks for the information. అన్నట్లు ఈ విషయాలు ఎక్కడా చెప్పకండి, చాలా రహస్యంగా ఉంచాలి, వార్నింగ్ ఇస్తున్నట్లు చెప్పాడు సిఐ.
మధ్యాహ్నం 3:30 గంటలు. పెనుగుదురులో తన అక్క పెళ్లి పనులలో బిజీగా ఉన్న ఉమేష్ తన ఇంటి ముందు పోలీస్ జీప్ ఆగడంతో ఉలిక్కిపడి, ఎవరు కావాలి సార్ అడిగాడు భయం భయంగా. ఉమేష్ అంటే నువ్వేనా? అతని వయసును బట్టి ఊహించుకొని అడిగారు సిఐ. నేనే సార్, ఏం జరిగింది అడిగాడు ఆందోళనగా. కిడ్నాప్ జరిగిన విషయం గురించి పూర్తిగా వివరించి, శ్రీనివాస్ కొడుకు దీపక్ కిడ్నాప్ కేసులో నిన్ను అరెస్ట్ చేస్తున్నాం చెప్పాడు సిఐ. సార్, 2 రోజుల నుంచి నేను ఇక్కడే ఉన్నాను, కాకినాడ రాలేదు. అటువంటప్పుడు ఆ బండ్లు వేసుకుని ట్రయల్కి ఎలా వెళ్తాను? కావాలంటే మా ఫ్రెండ్ వెంకటేష్ని అడగండి, నా రూమ్ తాళాలు అతని దగ్గరే ఉన్నాయి. దయచేసి ఒకసారి ఆలోచించండి సార్ వేడుకుంటూ చెప్పాడు ఉమేష్. వెంకటేష్ ఎవరు? అతనికి నీ రూమ్ కీస్ ఎందుకు ఇచ్చావు? ఉమేష్ వైపు తీక్షణంగా చూస్తూ అడిగాడు సిఐ. ఏదో చిన్న పార్టీ ఉందని తీసుకున్నాడు సార్, వెంకటేష్ అంటే అంటూ అతని వివరాలు చెప్పాడు ఉమేష్. సరే, నీ దగ్గర డూప్లికేట్ కీ ఉంటుంది కదా, ఓసారి నీ రూమ్ సెర్చ్ చేయాలి, నో టైం ఉమేష్ని తొందర పెట్టాడు సిఐ జయసింహ. వేరే గత్యంతరం లేక పోలీస్ జీప్ ఎక్కాడు ఉమేష్. బంధువులంతా ఆశ్చర్యంగా చూస్తుండగా కాకినాడ రామారావుపేట వైపు సాగిపోయింది పోలీస్ జీపు. సాయంత్రం 4 గంటలు. హలో హలో సిఐ సార్, నేను శ్రీనివాస్ని. ఆ కిడ్నాపర్ చెప్పిన అడ్రస్కు డబ్బు తీసుకొని వెళ్తున్నా. దయచేసి మీరెవ్వరిని అక్కడికి మఫ్టీలో పంపకండి. మా అబ్బాయి ప్రాణాలు నాకు ముఖ్యం. వస్తున్న కన్నీరు ఆపుకుంటూ ఫోన్లో వేడుకున్నాడు శ్రీనివాస్. ఓకే శ్రీనివాస్ గారు, నేను ట్రైనీ ఎస్ఐ కిరణ్ని. సార్ ఏదో పని మీద బయటికి వెళ్లారు. మాకు కూడా ఆ పసివాడి ప్రాణం ముఖ్యం. మీ ప్రయత్నంలో మీరుండండి, మేమెవ్వరము రాము. కానీ మా పని మేం చేస్తాం. All the best. శ్రీనివాస్కు ధైర్యం చెప్పి ఫోన్ పెట్టేశాడు ట్రైనీ ఎస్ఐ కిరణ్. సాయంత్రం 5 గంటలు. కిడ్నాప్ చెప్పిన స్థలంలో నగదు ఉన్న ప్యాకెట్ ఉంచి తిరిగి చూడకుండా తన బైక్ మీద వేగంగా ఇంటివైపు బయలుదేరాడు శ్రీనివాస్. తన కొడుకుని ఎప్పుడు చూస్తానా అన్న ఆనందంలో. ఈ తతంగం అంతా అమ్మవారి గుడి వెనక ఉన్న చెట్టు మీద కూర్చొని గమనించిన కిడ్నాపర్ ఓ 10 నిమిషాలు వెయిట్ చేసి రోడ్డు మీద తననెవరూ గమనించడం లేదని నిర్ధారించుకొని నెమ్మదిగా చెట్టు దిగి ఆ ప్యాకెట్ తీసుకుని తన సైకిల్ మీద అక్కడి నుంచి ఉడాయించాడు. సాయంత్రం 5:30 గంటలు. అరే దీపక్, కట్లు విప్పుకొని ఎక్కడ దాక్కున్నావురా? బయటికి రారా, లేకపోతే చంపేస్తా. తన స్థావరానికి వచ్చిన కిడ్నాపర్ అక్కడ గదిలో దీపక్ లేకపోవడంతో ప్రతి అంగుళం వెతుకుతూ పిచ్చి పిచ్చిగా అరుస్తున్నాడు. అప్పుడే లోపలికొచ్చిన CI Jayasimha, mister Venkatesh, you are under arrest అంటూ నగదు ఉన్న కవరును బిత్తరపై చూస్తున్న వెంకటేష్ను అదుపులోకి తీసుకుని స్టేషన్కు తరలించాడు.
సాయంత్రం 6 గంటలు. పోలీస్ స్టేషన్కి వచ్చిన శ్రీనివాస్, సార్, ఆ కిడ్నాపర్ మోసం చేశాడు, మా అబ్బాయిని ఇంటికి పంపలేదు, వాడు ఏం చేశాడోనని భయంగా ఉంది సార్, గుండెలు బాదుకుంటూ గొళ్ళుమన్నాడు శ్రీనివాస్. ఏం చేసేవాడా? మేము ఆ గదికి వెళ్ళడం కొంచెం ఆలస్యం అయితే మీ అబ్బాయిని చంపేసి ఉప్పుటేరులో పడేసేవాడు. కానీ కంగారు పడకండి, మీ అబ్బాయి క్షేమంగా ఉన్నాడు. నిన్న రాత్రి నుంచి తిండి లేకపోవడంతో కొంచెం నీరసంగా ఉండటంతో మీ వాణ్ణి హాస్పిటల్లో చేర్పించాం చెప్పాడు సిఐ జయసింహ. ఏమిటి సార్ మీరు అనేది? మా అబ్బాయిని చంపడం ఏమిటి? విస్తుపోతూ అడిగాడు శ్రీనివాస్. తనను గుర్తుపట్టిన వ్యక్తిని ఏ కిడ్నాపర్ కూడా ప్రాణాలతో వదలడు మిస్టర్ శ్రీనివాస్. మీ అబ్బాయి దీపక్ విషయంలో కూడా అలాగే జరిగేది, అసలు నిజం చెప్పాడు సిఐ. ఇంతకీ మా దీపక్ గుర్తుపట్టిన కిడ్నాపర్ ఎవరు సార్? ఆశ్చర్యంగా అడిగాడు శ్రీనివాస్. ఆ కిడ్నాపర్ ఎవరో కాదు, మీ ఆటో డ్రైవర్ గోపాలం కొడుకు వెంకటేష్, బాంబు పేల్చాడు సిఐ జయసింహ. ఆశ్చర్యంగా వింటున్న శ్రీనివాస్ వైపు చూస్తూ తిరిగి చెప్పసాగాడు సిఐ. అతనికి మీ కుటుంబ విషయాల మీద అవగాహన ఉంది. నువ్వు సుధాకర్తో గొడవ పడడం, నీకు మీ నాన్నతో పడకపోవడం, ఇలా అన్ని విషయాలు అతనికి తెలుసు. 2 రోజుల తేడాలో మీ నాన్న సుధాకర్, భాస్కర్ల యొక్క స్కూటర్లు తను పనిచేస్తున్న షెడ్కి రావడంతో అతనిలో ఈ కిడ్నాప్ అంశానికి బీజం పడింది. దానికి తోడు ఉమేష్ సెలవు మీద వెళ్లడంతో అదనపు బలం చేకూరింది. ఆ చర్యలో భాగంగా మొదటగా నిన్న లంచ్ టైంలో తన ఇంటికి వచ్చినప్పుడు వాళ్ళ నాన్న గోపాలం నడుపుతున్న ఆటో టైర్కి కన్నం పెట్టాడు. తర్వాత ఆ స్కూటర్ మీద ట్రయల్కి వెళ్ళినట్లు వెళ్ళి తన పని కానిచ్చాడు. దీపక్ కూడా ఇతను తెలవడంతో ఏమాత్రం ఆలోచించకుండా బండెక్కాడు. తర్వాత మీ అబ్బాయిని రామారావుపేటలో ఉమేష్ రూంలో బంధించాడు. విచారణలో భాగంగా వెంకటేష్ తనకు చెప్పిన విషయాలన్నీ వివరించాడు సిఐ. సార్, వెంకటేష్కు మా అబ్బాయి మీద ఎందుకు సార్ అంత కక్ష? అమాయకంగా అడిగాడు శ్రీనివాస్. అతని కక్ష మీ అబ్బాయి మీద కాదు, నీ మీద, ఆశ్చర్యపోయిన శ్రీనివాస్తో తిరిగి చెప్పసాగాడు సిఐ. ఎస్, ఓ 15 రోజుల క్రితం అతన్ని వద్దకొచ్చి సొంతంగా ఓ షెడ్ పెట్టుకుంటానని, ఓ 1,00,000 రూపాయలు సర్దుబాటు చేయమని, వాయిదాల మీద తీర్చేస్తానని అడిగాడు. నువ్వు ఇవ్వలేదు సరికదా, అతన్ని పరుషంగా మాట్లాడావు. దాంతో ఈ కిడ్నాప్ మార్గం ఎంచుకున్నాడు. 1,00,000 అంటే అతని మీద అనుమానం వస్తుందని 5 లక్షలు డిమాండ్ చేశాడు. గొంతులు మార్చి ఫోన్ చేశాడు. అసలు ఈ కేసు ఓ గంటలో సాల్వ్ అయిపోయేది, నీ వల్లనే 24 గంటలు పట్టింది, సీరియస్గా చెప్పాడు సిఐ జయసింహ.
నేనేం చేశాను సార్? అమాయకంగా అడిగాడు శ్రీనివాస్. నిన్న మీకెవరి మీదైనా అనుమానం ఉందా అని అడిగినప్పుడు ఈ వెంకటేష్ డబ్బు అడిగిన విషయం చెప్పుంటే కేసు నిన్ననే సాల్వ్ అయ్యేది. ఓ విషయం గుర్తుంచుకో శ్రీనివాస్, లాయర్లు, డాక్టర్లు, పోలీసులు వద్ద ఏ చిన్న విషయాన్ని కూడా దాయకూడదు. వెళ్ళండి, ఆసుపత్రిలో ఉన్న మీ దీపక్ను తెచ్చుకోండి. All the best. శ్రీనివాస్కు shake hand ఇస్తూ చెప్పాడు సిఐ. Thank you sir, మా అబ్బాయిని ప్రాణాలతో అప్పగించారు. మీ మేలు మరవలేను సార్. రెండు చేతులు ఎత్తి నమస్కారం చేసి అక్కడి నుంచి ఆనందంగా కదిలాడు శ్రీనివాస్, తన కొడుకు ప్రాణాలతో దక్కాడన్న ఆనందంలో. సార్, నాదో చిన్న డౌట్. భాను స్కూటర్స్ యజమాని భానుమూర్తి గారు తన దగ్గరున్న వర్కర్స్ లిస్ట్ ఇవ్వగానే దాని ప్రకారం అందరినీ లోపల వేసి కుమ్మేస్తే నిందితుడు ఎవరో తెలిసిపోయేది కదా. తనకొచ్చిన సందేహం తీర్చుకునేందుకు అడిగాడు trainee SI Kiran. Excellent doubt Kiran. కానీ మనకి ఆ వర్కర్స్ నిందితులా, కిడ్నాప్ చేసిన వారికి సహకరించారా, లేక కేవలం అనుమానితులా అనేది పూర్తిగా తెలియదు. అంతేకాదు, అంతమందిని విచారణ చేసేటంత సమయం కూడా మనకు లేదు. అందుకే ఆ పద్ధతి ఫాలో అవ్వలేదు సమాధానంగా చెప్పాడు సిఐ జయసింహ. సార్, ఇంకో సందేహం. ఉమేష్ అనే అతను మొన్నటి నుంచి సెలవులోనే ఉన్నాడు కదా, మరి అలాంటప్పుడు అతనికి ఆ స్కూటర్స్ మీద ట్రయల్కి వెళ్ళడానికి అవకాశమే లేదు. అతని ఇంటికి విచారణ కోసం వెళ్లడంలో ఉన్న ఆంతర్యం ఏమిటో నాకు అర్థం కాలేదు సార్, అనుమానం వ్యక్తం చేశాడు ఎస్ఐ. చిన్నగా నవ్వి చెప్పసాగాడు సిఐ జయసింహ. ముందు మనకు కావాల్సింది కిడ్నాపర్ కాదు, ఆ పసివాడి ప్రాణం. ఆ కుర్రాణ్ణి ఎక్కడ దాచి ఉంటారు అన్న ఆలోచన వచ్చినప్పుడు ఉమేష్ సెలవులో ఉన్నాడు కాబట్టి మనం అతన్ని అనుమానించమని అతని ఇంటిలో దాచిపెట్టి ఉండవచ్చేమో అనిపించింది. ఓ చిన్న ప్రయత్నం చేశాం. అనుకోకుండా అదే నిజమయ్యింది. ఏదేమైనా భగవంతుని దయ వలన ఆ కుర్రాడు ప్రాణాలతో బయటపడ్డాడు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే ఆ ముగ్గురిని వదిలేసి వెంకటేష్ని అరెస్ట్ చేయించి ఛార్జ్షీట్ ఫైల్ చేయి, కుర్చీలోంచి లేస్తూ చెప్పాడు సిఐ జయసింహ. ఇదండి పసివాడి ప్రాణం అనే క్రైమ్ కథ. ఈ క్రైమ్ కథ 2022వ సంవత్సరంలో కెనడా వేదికగా ఉన్న కథా వేదిక అనే సాంస్కృతిక సంస్థ నిర్వహించిన కథల పోటీలో బహుమతి పొంది వారు ప్రచురించిన తూర్పు నుంచి పడమరకు అనే కథల సంకలనంలోనూ చోటు చేసుకున్న కథ. మరో మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.
కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ టు Mee Kathala Samayam. Thank you.